రిహర్ విరుమలు బేసిక్గానే మీరు స్టార్ట్ చేశారు స్టార్ట్ చేసిన తర్వాత అసలు బడ్జెట్ ఎంతవరకు వెళ్తున్నది కూడా మనం లాస్ట్ టైం ఎప్పుడు మాట్లాడుకున్నప్పుడు మీరు అన్నారు మీరు బడ్జెట్ నేను ఎప్పుడు ఇప్పుడు ఈ సినిమా కదా ఏ సినిమా అయినా నేను బడ్జెట్ ఎంత అంద నేను చూడను సినిమా బాగా వచ్చారో చేస్తాను ఇప్పుడు హరిహర్ అంటే స్టార్ట్ చేసినప్పుడు ఇది పెద్ద సినిమా ఒకేగా ఆయన ఇప్పుడు రాజకీయాల్లో కూడా ఉన్నారు కాబట్టి ఒక ట్వంటీ డేస్ థర్టీ డేస్లో కంటిన్యూగా చేసే అయిపోయే సినిమా కాదు ఇది పీరియడ్ ఫిలిం సెట్స్ వేయాలి ఒక సెట్ వేసాక ఇది ఫినిష్ ఇంకోదానికి వెళ్ళాలి కాస్ట్యూమ్స్ ఉండే సినిమా ఇది అందుకని ప్యారలల్గా అప్పుడు వకీల్ సాబ్బను మన సినిమా రెండు మొదలైంది ప్యారల్గా వకీల్ సాహు ఏ నెక్స్ట్ భీమలా నాయక్ ఇది రెండు పేరల్ జరుగుతున్నాయి సడన్గా సెకండ్ కరోనాలో ఆయన కరోనా వచ్చింది కరోనా వచ్చి బాగా సివియర్గా వచ్చింది రికవరీ అవ్వడానికి టైం పట్టింది టైం పట్టాక ఆటోమేటిక్ స్టామినా అందుకని రెండు ప్యారల్ చేయలేక మేము నాయక్ ఫినిష్ చేశారు ఆ తర్వాత గ్యాప్ తర్వాత మన షూటింగే క్లైమాక్స్ అంతా చేశారు చేసిన తర్వాత ఇంకా ఎలక్షన్ దగ్గరకు వస్తున్నాయి ఫైనాన్షియల్ కూడా ఉంది అందుకని ఇంకొకటి ప్యారలైజ్ చేయాలని ఓజీ స్టార్ట్ చేశారు ఇప్పుడు ఓజీకి ఒక వాళ్ళు చెప్పడం ఒక ట్వంటీ ట్వంటీ టూ డేస్ మనకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఉంటే ఈ రెండు ఫినిష్ అయిపోతాయి సినిమాలు ఇప్పుడు ఎప్పుడూ ముందు మొదలైంది చాలా ముందు ఉంది పైగా ఈ రన్నింగ్లో సినిమా రిలీజ్ చేయాలి కాబట్టి మేబీ ఇవన్నీ సెటిల్ అయ్యి ఆఫ్టర్ వన్ మంత్ లేకపోతే ట్వంటీ డేస్ ఆయన ఎప్పుడు చెప్తే అప్పుడు ఆయన వీళ్ళని బట్టి ఎప్పుడు ఆయనకి అవకాశం ఉందో పాలిటిక్స్ కూడా డిస్టర్బ్ అవ్వకుండా అలాగే ఫినిష్ చేయాలనుకున్నా ఫినిష్ చేసి మిగతా అంతా ఆయన లేని వర్క్ తర్వాత ప్రీ పోస్ట్ ప్రొడక్షను ఆల్రెడీ మేము చే షూట్ చేసినందుకు సీజీ ఈజీ అంతకుముందు ఒకసారి ఇది ఆగిపోయింది మూల పడేసారు అలా రకరకాలుగా రాసినప్పుడు నేను ఏం అనకుండా చెప్పాను యాక్చువల్గా రియల్గా ఇప్పుడు ఫస్ట్ ఒక అప్సోడ్ మచిలీపట్నం పోర్ట్ షూట్ చేశాం దాని సీజన్ చాలా బాగుండాలని ఇరాన్లో ఇచ్చాం ఇరాన్లో జరుగుతుంది నిన్న ఇరాన్ నుంచి ఒక వ్యక్తి వచ్చాడు ఇవాళ కూడా ఉన్నాడు ఇక్కడ అంటే మేము కమ్యూనికేట్ చేసే వాళ్ళకి అర్థం కావట్లేదు అతనే ఇక్కడికి రేపించాం అతను వచ్చి చూసి నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసాను వెళ్ళి టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఫినిష్ చేసి పంపిస్తాను ఇవాళ రేపు వెళ్తున్నాడు అతను ఇంకొక అప్సైడ్ బెంగళూరులో ఇచ్చాం కుస్తీ అనే ఒకటి చేసాం దాని బ్యాక్గ్రౌండ్ ఎందుకంటే ప్రతిదీ పిరీడ్కి లోపలికి వెళ్ళేటట్టు ఉండాలి ఇచ్చాం ఇంకోటి చార్మార్థ్ అప్సైడ్ ఒకటి హెడ్ర చేస్తున్నాం ఇంకో టైగర్ ఒకటి కెనడాలో అక్కడ చేస్తుంది ఇట్లాగూ ఫస్ట్ ఆఫ్ షూట్ చేసిన అన్ని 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 అన్నీ జరుగుతున్నాయి ఆల్మోస్ట్ ఫినిషింగ్లో ఉన్నాయి ఇప్పుడు ఇప్పుడు చేయాల్సిన సీన్స్ వాటిలో రాబోయేవి షూట్ అవ్వగానే ఫాస్ట్గా పోస్ట్ ప్రొడక్షన్ ఈజీ వర్క్ అవి అలాంటివి కూడా ఇప్పుడు ప్రీవిజువల్స్ చేసేస్తున్నాం అప్పుడు ఈజీగా ఏ యాంగిల్ ఏ కెమెరా ఎలా ఉండాలి ఎలా చేయాలి అనేది కూడా రెడీ చేసేస్తున్నాం ఈజీగా చేసి ఎట్టి పరిస్థితుల్లో మేము ఆల్రెడీ డిజిటల్ అమెజాన్ కమిటీ అయ్యారు వాళ్ళు అగ్రిమెంట్ ప్రకారం ఈ రెండింగ్ కూడా వాళ్ళకైతే అక్టోబర్లో రిలీజ్ అవ్వాలి చూడాలి అగ్రిమెంట్ సో దాన్ని ఎంత వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు విజయదశమి అనేవాళ్ళు కానీ ట్రై చేయాలి కానీ అవుతుందో లేదో దాన్ని బట్టి లేదా అందుకని అట్లీస్ట్ డిసెంబర్ లోపల ఫినిష్ చేసి రిలీజ్ చేయాలి ఇయర్ లోకి చేస్తే ఇంకెంత అదే ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ చేస్తే అయిపోతుంది ఆయన అంతే అది కూడా ఇబ్బంది లేకుండా ఆయన ఇచ్చిన ప్రకారం ఫాలో అయ్యి అదే పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లోనే ఇది హైయెస్ట్ బడ్జెటెడ్ అంటున్నారు డిఫరెంట్ గా పీరియడ్ ఫిల్మ్ కాబట్టి ఆటోమేటిక్ గా పైగా మీరు సెట్ లు ఆ చార్మినార్ అవన్నీ ఒరిజినల్ సైజ్ చేశారంటగా అవును మన టీజర్ లో చూసి ఉంటారు కదా అదే చూసి అంత సైజ్ చేసా అంత పెద్ద చేసా అదే టీజర్ లోనే ఎలాగైనా కనిపిస్తలేండి కానీ బట్ ఒరిజినల్ అంటే కనిపించే ఊరికే బ్యాక్ డ్రాప్ లో అలా చూపించడం వేరు దాని ముందు వర్క్ జరగడం దాని మీద నుంచి జంప్ చేస్తారు దాని ముందు ఒక ప్రొఫెషన్ వెళ్తుంది ఆర్చి మధ్య నుంచి అంత హైట్ వేస్తే గానీ సీజీలో రాదు కదా సీజీలో రాదు అండ్ నార్మల్ గా ఇంకొకటి సినిమా మీద బాగా హరిహరి వేరుమల మీద అంటే గ్యాప్ ఎక్కువ రావడం వల్ల రకరకాల రూమర్స్ వచ్చాయండి క్రిస్ వాకౌట్ చేయడం లేదు వాకౌట్ అవ్వలేదు ఏంటంటే చాలా టైం అయింది టైం ల్యాబ్స్ అయింది ఒకటి కదా ఇప్పుడు ఎవరికైనా ఎంతకాలం అయిన తర్వాత తన కమిట్మెంటు తను ఏమున్నాయి కాబట్టి అనుష్క తోటి ఒక సినిమా చేస్తున్నారు ఆయన సో ఆయన ఆయన అండర్స్టాండింగ్లోనే ఆయన చేస్తున్నారు ఇప్పుడు ఆయన మొన్న టీజర్లో కూడా అమెజాన్ కూడా ఆయన వచ్చారు తర్వాత ఇద్దరు పేర్లు వేస్తున్నాం ఆయన తోటి డిస్కస్ చేస్తున్నాం ఫ్రెండ్లీగానే చేస్తున్నాను మీరు మామూలుగా ఫ్రెండ్లీ అండర్స్టాండింగ్ కదా అంతే ఇంకో సినిమా చేసుకుని ఉన్నారు తప్పితే బట్ ఇంకొక విషయం అండి మీరు పవన్ కళ్యాణ్ గారితో రెండు సినిమాలు ఇది మూడో సినిమా చిరంజీవితో ఒక సినిమా చేశారు స్నేహం కోసం మళ్ళీ మీ కాంబినేషన్ కూడా రిపీట్ అవ్వలేదు అప్పుడు ఆ దూళ్ళు అనే సినిమా చూపిద్దాం అనుకున్నాం అరవింద్ గారు చెప్పి చూపిద్దామని అప్పుడే ఆయన రమణ అదేదో ఠాగూర్ మన అతని ఆ సినిమా కెమెంటే అన్నారు అప్పుడు ఒక మాట అన్నారు ఫోన్లో ఫోన్ ఇస్తే రత్నం నాకు సూట్ అయ్యే సబ్జెక్ట్ నువ్వు ఎప్పుడు తెచ్చినా నీకు నీకు చేస్తావు ఎందుకంటే అందరికైనా నువ్వు బాగా చేస్తావు అన్నారు కుదరలేదు ఇప్పుడే ఇప్పుడు అదే నేను చెప్పాను కదా ఇప్పుడు కన్యూగా ఆయన నంబర్ కోసం నెక్స్ట్ నేను చేయాలి నెక్స్ట్ అలా చేయను కదా కరెక్ట్గా అలాగే మనం వెళ్ళినా కూడా ఈ సినిమా నేను చేయాలి ఈ సబ్జెక్ట్ బాగుంది ఇలా డైరెక్టర్ డైరెక్ట్ అనుకుని కుదిరితేనే కదా చేయగలం ఎగ్జాక్ట్ కదా మీ పద్ధతి కూడా కాదు అది అందుకని అందువల్ల అన్ని హిట్లు ఉండడానికి రీజన్ కూడా ఇది కరెక్ట్ ఎందుకంటే ఏ హీరో తీసినా ఇంక్లూడింగ్ కాలనీ మా అబ్బాయితో చేసినా అంత పెద్ద హిట్ అయింది ఇప్పుడు పార్ట్ టూ చేస్తున్నా అవునా ఓకే పార్ట్ టూ అంటే గుర్తొచ్చింది ఇది మన హరిహర్ వీరుమల్లు వన్ అండ్ టూ అవును అవును ఇప్పుడు వన్ చేస్తున్నా హరిహర వీరుమల్లు మీకు మళ్ళీ దొరుకుతారా తెలుగు ఫ్యూచర్ అందరికి మీ మీ అందరి లైవ్ వెయిటెన్సీ అవే జరుగుతుంది అనేది ఎందుకంటే అది ప్రొవిజన్స్ ఉండాలి ఏం చేయాలి ఒకవేళ పెద్ద హిట్ అయిన తర్వాత అప్పుడు అన్నీ అన్నీ మారుతాయి కదా రేంజెస్ మారుతాయి ఏం మారుతాయి మిగతా అన్ని అన్ని కుదురుతాయి అదే అన్ని డైమెన్షన్స్ మారిపోతాయి లేండి అదే హండ్రెడ్ పర్సెంట్ బట్ హరిహర్ వీర్మల్లు నేను చాలాసార్లు రాశాను అదే క్యారెక్టర్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎలక్షన్లో పోషించింది తిరుగుబాటు అంతే కదా మీ క్యారెక్టర్గా ఇప్పుడు ఆయన పోషించింది లేకపోతే ఆయన క్యారెక్టర్ మీరు ఇంప్లిమెంట్ చేసుకుంటారు లేదు అదే అదే సబ్జెక్ట్ మీకు సినిమా తెలియదు కదా వరకు కథ వరకు ఒక సామాన్యుడు పాదిషాన్ని ఎదిరించి ఇప్పుడు అంతవరకు పార్ట్ వన్ లో అంతవరకు అంతవరకు రాదు గా ఉంటుంది రెండు ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది రైట్ ఇప్పుడు మీరు నార్మల్గా ఈ ఎలక్షన్ జనసేన కార్యక్రమాల్లో కూడా మీరు కొంతవరకు పాలు పంచుకున్నారు మీరు తిరుపతిలో గట్ట ప్రెస్ మీట్లో గట్ట పెట్టడం కూడా నాకు తెలుసు మీ మీ తాలూకా జర్నీ జనసేనలో చెప్పాలంటే ఏం లేదు ఇప్పుడు జనసేన తిరుపతిలో క్యాండిడేట్ ఆరయ శ్రీనివాసులు అని ఆయన మా ఇంటి పేరే అదే అందువల్ల సరే అక్కడ ఏమైనా చిన్న లోకల్గా ఏదో డిస్టర్బెన్స్ ఉందనుకున్నారో ఏమో తెలియదు కళ్యాణ్ గారు నేను ఆయన మా హీరో పిఠాపురంలో నిల్చున్నారు అక్కడికి వెళ్దాం లాస్ట్ టెన్ డేస్ అనుకున్నాను అండ్ మీరు తిరుపతి వెళ్ళండి అన్నారు సరే అండి నేను తిరుపతి వెళ్ళాను వెళ్ళిన తర్వాత అక్కడ సిచ్యువేషను ఎందుకు అన్నారో తెలియదు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అక్కడ మనం ఆటోమేటిక్గా అక్కడ ఉన్న సిచ్యువేషను పరిస్థితులు ఎలా ఉన్నాయన్నీ తెలిసి కరెక్ట్గా దాన్ని ఒక దారిలో పెట్టి ప్రెస్ మీట్ పెట్టారు ఎందుకు సార్ ప్రెస్ మీట్లు ఎందుకు పెట్టారు మీరు అంటే ఏమవుతుందంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అర్థమైంది కొన్ని ఫేక్ ఐడియలు క్రియేట్ చేసి ఏదో ఇట్లా దొంగోట్లు వేయబోతున్నారని వినికిడి వచ్చింది దాన్ని అవేర్నెస్ క్రియేట్ చేద్దాం ఎవరిని బ్లేమ్ చేయలేదు ఇట్లా ఇట్లా విన్నాము కానీ ఎవరైనా సహకరిస్తే మీ లైఫ్ పాడవుతుంది ఫెయిర్ ఎలక్షన్ జరగాలి అని చెప్పి నేను స్టేట్మెంట్ ఇచ్చాను అది పక్కన బీజేపీ ఎన్ని టైప్ కావాలి సార్ సూపర్ సార్ అసలు ఎవరు అలాగే అలా చెప్ప అలా చెప్పరు కదా ఓపెన్ అందరికి తెలిసినా మాడుకుంటారు కానీ చెప్పరు నెక్స్ట్ అక్కడ లోకల్గా అండి అతను రియాక్ట్ అయ్యి అదే కర్ణాకర్ రెడ్డి కరుణాగర్ రెడ్డి గారు ఆయన క్యాండిడేట్ని వేరే డిస్ట్రిక్ట్ నుంచి పెట్టారు ఏఎం రత్నాన్ని వేరే స్టేట్ నుంచి పిలిపించారు అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు అప్పుడు నేను తమిళ అతను అనుకున్నాడు అతను కానీ నేను మళ్ళీ నెగ్గర లోకల్ నేను చెప్పాను నేను ఆంధ్రాలోనే పుట్టాను మా ఫాదర్ది మదర్ చిత్తూరు జిల్లా వాళ్ళు సెటిలర్స్గా వెళ్ళి నెల్లూరులో వెళ్ళిపోయారు మేమేం అనలేదు ఫెయిర్ ఎలక్షన్ జరగాలన్నాం కానీ గుమ్మడికాయ దొంగ భుజాలు దడుకున్నట్టు మీరు ఎందుకు రియాక్ట్ అవుతారని మళ్ళీ స్టేట్మెంట్ ఇచ్చాను నేను తర్వాత మళ్ళీ చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చేటప్పుడు కూడా మీరు చాలా యాక్టివ్ ఏమవుతుందంటే జనరల్గా క్రౌడ్ పుల్లింగ్ కోసం వీళ్ళు సమీకరణలు చేయాలి జనాన్ని పో చేయాలని మాట్లాడుకుంటున్నారు అరే పవన్ కళ్యాణ్ గారు వస్తుంటే ఈ సమీకరణలు ఎందుకు చేయాలి వాళ్ళు వస్తున్నట్టు అందరికీ తెలియాలి ఫస్ట్ ఆపడానికి ఆపడానికి కంట్రోల్ చేయాలి అని నేను ప్రెసిమెంట్ పెట్టి పలానా రోజున పలానా చోట నుంచి ఇంతవరకు ప్రొవిజన్ జరుగుతున్న ఇచ్చేలాగా అసలు హ్యూజ్ క్రౌడ్ వచ్చారు అసలు ఆ రోజు మీటింగ్ తర్వాత నెక్స్ట్ తిరుపతిలో టాక్ ఏంటంటే ట్రెండే మారిపోయింది అంటే ఏమవుతుందంటే పబ్లిక్ అంత ఆదరణ అంత ఉంది అనేది త్రూ మీడియా తెలుస్తుంది జనం ఎగ్జాక్ట్లీ పేపర్లు కూడా పేపర్లు సైకాలజీ కూడా మారిపోతుంది సార్ మీడియా అంత అంతమంది జనాన్ని అవి చూడగానే వాళ్ళ అంచనాలు కూడా మారిపోతాయి కదా దీనికి ఎంతసేపు పొలిటికల్గా ఏం ఆలోచిస్తారు ఎంతమందిని వాళ్ళని తీసుకురావాలి ఎంతమంది తీసుకురావాలి ఎంత డబ్బులే అంత డబ్బులే పోగు చేయడం ఇలాగ ఉంటే పవన్ కళ్యాణ్ అంటే ఓవర్ నైట్లో చేంజ్ చేయాలి నేను ఒకప్పుడు సినిమాల్లో చెప్పాను అసలు పబ్లిక్ని కరెక్ట్ కరప్ట్ కరెక్ట్ కరప్ట్ చేసేస్తారు పొలిటీషియన్స్ రాగరాగా డబ్బులు ఇవి ఓటేస్తాను డబ్బులు ఓటేస్తారు పబ్లిక్ అడుగుతారు అని నేను ఎప్పుడు నాకు అప్పుడే చెప్పాను అది ఇప్పుడు అయిపోయింది ఇప్పుడు ఓవర్ నైట్లో చేంజ్ చేయలేం కళ్యాణ్ గారి ఆశయన సిద్ధాంతం ఏంటంటే జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేయాలి